నంద్యాల ప్రధాన నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు దీపాలు వెలిగించి నోములు పూజలు చేస్తున్నారు. అయితే పూజారులు బిజీ కావడంతో గంటల తరబడి రాకపోవడంతో భక్తులు మొబైల్ సెల్ ఫోన్లు గూగుల్ తల్లిని నమ్ముకుని గూగుల్లో స్వామి నోముల వ్రతం అర్చకులు అని గూగుల్లో పోస్ట్ చేయగా గూగుల్లోకి వేద నోములు వ్రతం ఎలా చేయాలి అని సెల్ ఫోన్లో చెబుతూ ఉంటే అక్కడ ఉన్న భక్తులు అర్చకులు చెబుతున్న విధానాన్ని పాటిస్తూ నోములు పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పూజారి కోసం ఎంతసేపు ఎదురు చూసినా రాకపోవడంతో గూగుల్ నమ్మకంతో పూజ సజావుగా జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
స్వామి
లేదంటే
నమస్కారం. నీళ్ళు మంచినీళ్ళు సమర్ప
అనా మంత్రాలా ఇట్లా
అంత సెల్ఫ్లోనే ఈ గూగుల్లో కొట్టేసి కేదార స్వామి వ్రతం వస్తుంది. మనము ఆ ప్రకారంగా చేసుకుంటే సరిపోతుంది. ప్రాణాయ స్వామి ఎదురు చూసి ఆయన కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. మనం గూగుల్లో కొట్టేసి కేదార స్వామి వ్రతం వస్తుంటుంది. మనం అది పెట్టుకొని చేసుకోవచ్చు. ఈ పని నోములు నోముకోవచ్చు.
నోములు. లేదంటే ఒకప్పుడు ఆయన కోసం ఎదురు చూస్తూ
ఆయన కోసం వెయిట్ చేయాలి. ఆయన పన్నెండుకి వస్తాడు, ఒంటి గంటకు వస్తాడు, రెండు గంటలకు వస్తాడు, లేట్ అవుతుంది. ఇంకా మనకు అవసరం ఏం లేదు, మనమే చేసుకోవచ్చు. అట్లా దీనిలో బుక్లు కూడా దొరుకుతాయి. బుక్ స్టోర్లో బుక్లో పెట్టుకొని చేసుకోవచ్చు.
గూగుల్ తల్లిలో కొడితే.
గూగుల్లో కొట్టేస్తే కేదార స్వామి వ్రతం అంటే వచ్చేస్తుంది. ఆ ప్రకారంగా మంత్రాలను చదువుకొని మనం చేసుకోవచ్చు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.